అయ్య బాబోయ్, ఇదేంటి ఇట్టా పడుకుంది? ఏమండి ఏమండి, ఇదేంటి అత్తగారింట్లో పడుకున్నట్టు పడుకున్నావు? లేలే.
ఏంటి గురు? ఓ
ఏంటి ఇక్కడే సెటిల్ అయిపోదాం అనుకుంటున్నావా? వాడు వచ్చి ఏదో చెప్తే నేను ఇక్కడే ఉంచుకుంటా అనుకుంటున్నావా? పద, నీ పెట్టే బెడ తీసుకుని బయలుదేరు.
సరే, నేను వెళ్తాను. ఏయ్, రేపు అజీజ్ గడొచ్చి నిన్ను కైమా కొడతాడు. ఏం చేస్తావ్? నీకు బతికే యోగం లేదు.
వద్దులే, ఈ ఒక్క రాత్రే కదా, అడ్జస్ట్ అయిపోదాం.
పర్వాలేదని చేపట్టుకున్నావు, ఏంటి సంగతి?
ఏం లేదండి,
అసలేంటి నీ ఉద్దేశం? ఏంట్రా? ఒంటరిగా ఉన్నాను కదా అని ఏమైనా చేద్దాం అనుకుంటున్నావా?
క్షమించండి, మీ ఆటో కాదు.
దిండు కావాలే.
ఓ దిండా, ఓకే ఓకే. అమ్మో.
వస్తున్నా. ఏయ్, ఏంటి? ఏం కావాలి?
ఏం కావాలా? అసలు నువ్వెవరు?
మంచి నిద్ర చెడగొట్టింది ఈ వివరాలు అడగడానికా? భలే దానివే. అసలు నువ్వెవరో చెప్పు.
ఏయ్, ఇంటి ఓనర్ని పట్టుకుని నువ్వెవరని అడుగుతున్నావా? యాండే యాండే
వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను. ఏటి అంత గట్టి కరిచావు? కొంప తీసి మూడుగానే వచ్చేసింది ఏటి?
చనర్మి, నీకెప్పుడు అది చేసా?
సర్లే సర్లే. ఇంతకీ ఇదెవరితే?
వీడెవడు?
ఏటమాట కాదు, ఏటమాట?
ఏంటా మాటంటే అదే మాట.
ఎలాగా ఎలాగెలాగా దీని సంగతి తేల్చి.
అలాగే అలాగలాగే.
అది తెలుస్తారని మిమ్మల్ని పిలిచింది.
సరే సరే సరే, తేల్చేస్తాను తేల్చేస్తాను, నువ్వు తప్పుగా చెప్తాను. అల్లుడు, ఓ అల్లుడు, బయటికి రా. ఇవాళ అటో ఇటు నీ సంగతి తేల్చేస్తాను. కాదు, నువ్వు మర్యాదస్తుడివేనా? నువ్వు మర్యాదస్తుడివే అని ఇదిగో ఫ్యామిలీస్ ఉండే చోట నీకు ఇల్లు అద్దెకిచ్చాం. కానీ నువ్వు చేసిన పనేటయ్యా? కాదు, నువ్వు చేసిన పనేటే అని అడుగుతున్నాను. ఇంతకీ ఇది ఎవరితే?
అంకుల్, అది అది
పోల్ తీసాను, దీని పేరు అది.
తడబడతారేంటండి, చెప్పండి. మనం మొగుడు పెళ్ళాలమనేది ఇప్పుడు కూడా చెప్పకపోతే ఎలా?
ఏంటిది?
మొగుడు పెళ్ళాలా? ఇదెప్పటి నుంచి?
రాత్రి నుంచి.
రాత్రి నుంచా? అది ఎలా కుదురుతుంది? నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
ఏయ్, ఎవరైనా కాపురం మొదలు పెట్టినప్పటి నుంచే కదా మొగుడు పెళ్ళాలయ్యేది.
ఓయ్, నేను ఒప్పుకోను. మేమిద్దరం కాపురం చేయకపోయినా సరే మూడు పిల్లలు కాలేదేటి? సర్లే సర్లే, నువ్వు ఉండు. ఇదిగో అల్లుడు, ఇంతకే మ్యాటర్ ఏంటో చెప్పు.
ఆయనేం చెప్తారండి? ఆయన్ని పెళ్లి చేసుకుని బాధలు పడుతున్న దాన్ని నేను చెప్తాను.
వింటున్నావా?
సరిగ్గా సంవత్సరం క్రితం ఇదే నెలలో ఇదే రోజున పెళ్ళయింది. అదే రోజు మా శోభనానికి ఏర్పాట్లు చేశారు. అప్పుడు
ఊరుకో అమ్మా ఊరుకో. తర్వాత ఏం జరిగింది?
ఏం జరుగుతుంది? నేను తీసుకెళ్లిన పాలలో నీళ్లు ఎక్కువ కలిపారన్న ఒకే ఒక్క కారణంతో శోభన గదిలోంచి వచ్చేశారు. అప్పటి నుంచి నేను అక్కడ, ఆయన ఇక్కడ.
ఊరుకో అమ్మా, ఊరుకో ఊరుకో.
ఏలే,
అల్లుడు, ఇంత అందమైన భార్యను పెట్టుకొని నాకు ఇంకా పెళ్లి కాలేదు అని అబద్ధం చెప్తావా? నాకు తెలియక అడుగుతాను, అసలు నీకు మనసుందా అని అడుగుతున్నాను నేను.
అంకుల్, అదేంటంటే
నువ్వింకేం చెప్పొద్దు, మాకంతా అర్థమైంది. నువ్వు లోపలికి వెళ్ళమ్మా, వెళ్ళు.
అంకుల్ అంకుల్
రండి.
ఆ అమ్మాయి లోపలికి పిలుస్తుంటే
కొత్తగా పెళ్ళైన వాళ్ళ మధ్య మనమెందుకు, పదండి.
పద పద పద.
నువ్వెక్కడికి? బయటికి రా.
అమ్మో, తమరికి ఈ అలవాటు కూడా ఉందా తల్లి?
అరే యార్, ఇంకా చాలా ఉన్నాయి. కుర్రోడివి భయపడతావని ఊరుకుంటున్నా. అరే, గదిలోకి రాగానే దీనికి కూడా నీలాగే స్టార్టింగ్ ట్రబుల్ మొదలైనట్టుంది పాపం. ఏయ్, ఇంటికల వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చేశారు. ఇక మొదలు పెడదామా?
ఏంటి
వంట ఆకలేస్తుంది, తొందరగా టిఫిన్ తయారు చేయి, మనకి వంట రాదు.
time? ఛ.
Good morning sir.
Good morning sir.
Good morning.
Good morning sir.
Morning.
Good morning sir.
Hello
Sanjay, ఒకసారి నా క్యాబిన్కి రా.
సార్, వస్తున్నాను సార్. సార్,
సంజయ్, ఆ బాంబే ఆల్బమ్ వెంటనే చేయాలి. మనం అనుకున్న అమౌంట్కి వాళ్ళు ఒప్పుకున్నారు. ఆర్టిస్టుల సెలక్షన్ పూర్తయితే షూటింగ్కి వెళ్ళిపోవచ్చు.
అమ్మాయి కూడా దొరికింది సార్. కరెక్ట్గా మనం అనుకున్న అన్ని క్వాలిఫికేషన్స్ అమ్మాయిలో ఉన్నాయి సార్.
ఓకే, వెళ్ళండి మిస్టర్ సంజయ్, ఇంకెందుకు లేటు, ఏర్పాటు చేసేయి.
ఒకసారి మీరు కూడా చూస్తే బాగుంటుంది సార్.
<laughs> What Sanjay, నీ మీద నాకు నమ్మకం ఉంది. నేను స్పాట్లోనే అమ్మాయిని చూస్తాను.
Okay sir, thank you.
ఏయ్, ఏంటా పిచ్చి గంతులు? ఆపో. ఒళ్ళంతా కనపడేలా పిచ్చి డ్రెస్సులేసుకుని డాన్సులు చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు.
అమ్మా, ఈ రోజుల్లో కూడా ఏంటమ్మా, పాప్ సింగర్స్కి సొసైటీలో ఎంత వాల్యూ ఉందో తెలుసా?
చూడమ్మా, నువ్వింకా చిన్నపిల్లనే అనుకుంటున్నావా? ఇలా ఆటలు పాటలని తైతక్కలాడితే మన బంధువులెవరూ మన మొహం కూడా చూడరు.
మనం కష్టాల్లో ఉన్నప్పుడు పట్టించుకోని బంధువుల గురించి నేను ఆలోచించను. నాన్న చనిపోయినప్పటి నుంచి నువ్వెన్ని కష్టాలు పడి నన్ను పెంచావో నాకు తెలుసు. అప్పుడు కనీసం పలకరించని బంధువుల గురించి మనమెందుకు ఆలోచించాలమ్మా? అలాంటి వాళ్ళ గురించి మనమెందుకు పట్టించుకోవాలి? ఓ మీరా, రండి రండి, కూర్చోండి.
మీరేదో పర్సనల్ విషయాలు మాట్లాడుకుంటున్నట్టున్నారు, నేను తర్వాత వస్తానండి.
పర్లేదు, మా అమ్మకి నాకు ఈ పోట్లాటలు మామూలే. అమ్మా, నేను చెప్పానే సంజయ్ అని, ఈయనే.
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చోండి.
Thank you అండి.
ఇటు కూర్చోండి.
చూడు బాబూ, మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి పరువే ప్రాణం. ఒక్కసారి మొహానికి రంగేసుకున్న తర్వాత మమ్మల్ని చూసే చూపుల్లోనే తేడా వస్తుంది. ఆ నరకం మేం భరించలేము.
ఆంటీ, మీరు మరీ పాతకాలపు మాటలు మాట్లాడుతున్నారు. ఈ రోజుల్లో బాగా చదువుకున్న వాళ్ళు సాంప్రదాయ కుటుంబాల నుంచి ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు. మీరు అనుకుంటున్నట్టు ఇది పరువు తక్కువ పనేం కాదే.
నిజమే బాబూ, కానీ
అమ్మా, నేను ఇంకా సెలెక్ట్ అయ్యానో లేదో తెలీదు, అప్పుడే ఎందుకు ఇవన్నీ?
మాధురి గారు, నేను ఆ విషయం చెప్పడానికే వచ్చాను. మీరు మా ఆల్బంలో చేస్తున్నారు.
నిజమా? చాలా thanks అండి. ఇక ఈ జన్మకి నా కోరిక తీరుతుందో లేదో అని భయపడ్డాను. మీరు నా ఆశలకు ప్రాణం పోశారు. మీకు ఎలా కృతజ్ఞత చెప్పాలో తెలియట్లేదు.
మీలాంటి ఆర్టిస్ట్ దొరకడం మా లక్ అండి. మేము అనుకునే కాన్సెప్ట్కి మీరు కరెక్ట్గా సరిపోతారు. అన్నట్టు ఇదిగోండి అడ్వాన్స్ చెక్. రేపు వచ్చి మిగతా డీటెయిల్స్ మాట్లాడతాను.
కూర్చో బాబూ, కాఫీ తాగి వెళదువుగాని.
నో మోర్ ఫార్మాలిటీస్ ఆంటీ, రేపు వస్తాను కదా. వస్తానంటీ.
మంచిది బాబూ.
చూసావమ్మా, నేను చెప్తే నమ్మలేదు. అడ్వాన్సే 25,000 ఇచ్చారు. ఇది నా మొదటి సంపాదన. ఇక మన కష్టాలన్నీ తీరిపోతాయి.
డోర్ బార్లా తీసి ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళినట్టు? కొంపదీసి చెక్కేసిందా? అమ్మయ్యా, దరిద్రం వదిలిపోయింది.
ఎప్పుడో జరగాల్సిన శోభనం ఇప్పుడు జరగబోతోంది. పంతులుగారిని పిలిపించి ముహూర్తం పెట్టిస్తే బావుంటుందేమోనక్కా.
ఆ ముహూర్తాలు చూసేసరికి అతను మూడు మారిపోతుంది. పాపం పెళ్ళై కూడా శోభనం జరగకుండా ఎన్నాళ్ళుంటుంది?
అవునా ఆంటీ, కరెక్ట్గా చెప్పారు. నా బాధ ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాను. మీరైనా అర్థం చేసుకున్నారు.
నువ్వెళ్ళి ఆ పూల పని చూడు.
అలాగే.